ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ మహానటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి దాగుడుమూతల చలనచిత్రం అరవై వసంతాల శుభాకాంక్షలు. ఇరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన సాంఘిక చిత్రం దాగుడుమూతలు అద్భుతమైన ఘన విజయం సాధించింది. శ్రీ ఎన్టీఆర్ గారు, ఆదుర్తి సుబ్బారావు గారు మొట్టమొదటిసారిగా ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో ఈ చిత్రం విడుదల కావటం జరిగినది. అలాగే ఈ చిత్రంలో ఎనిమిది పాటలు ఉన్నాయి. ఎనిమిది పాటలు సూపర్ డూపర్ హిట్ అయినవి. అలాగే రెండో చిత్రంగా తోడు నీడ, ఆ చిత్రం కూడా ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించారు. ఈ రెండు చిత్రాలు కూడా ఒకటి అరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై ఐదు విడుదలైన ఈ రెండు కూడా అత్యంత ఘన విజయం సాధించాయి. కుటుంబ కథా చిత్రాల్లో శ్రీ ఎన్టీ రామారావు గారి ఒక ప్రత్యేక స్థానం. అలాగే ఈ చిత్రంలో శ్రీ రామారావు గారి పాత్ర పేరు సుందరం. ఈ చిత్రం కుటుంబ కథా చిత్రంగా తీయటం జరిగింది. అలాగే క్లైమాక్స్లో ఈ చిత్రం చాలా అద్భుతంగా ఆదుర్తి సుబ్బారావు గారు, శ్రీ రామారావు గారి నటన నభూత నా భవిష్యత్. ఈ చిత్రం ఈ రోజుకి అరవై వసంతాల శుభాకాంక్షలు. అలాగే ఈ చిత్రానికి మాటలు కథ శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారు, సంగీతం కేవి మహాదేవన్ గారు. అన్ని పాటలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినవి. అలాగే ఈ చిత్రం నేటికి అరవై వసంతాలు. ఎంతో వినోదాత్మకంగా సాగిన ఈ చిత్రం దర్శకత్వంలో ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో కేవలం రామారావు గారు రెండు చిత్రాలనే రెండు చిత్రాల్లోనే ఆయన నటించడం జరిగింది. మరొకసారి ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి దాగుడు మూతల చిత్రం అరవై వసంతాల శుభాకాంక్షలతో మీ చంద్రమౌళి, Nataratna Kalamandir.